Hi friends,
hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ వల్ల నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you అండి, thank you so much. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మీతో చాలా చాలా మాట్లాడాలి, ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి, ఓకేనా? ఎవరు వీడియో అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా మంచి విషయాలు అయితే చెప్తున్నా నేను. ఎవరో స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మరి అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నాకు కొన్ని కావాల్సినవి ఉంటే వన్ టౌన్ నేను ఎప్పుడు వెళ్ళినా సరే నాకు అప్పుడు కావాల్సినవన్నీ నేను తెచ్చేసుకుంటాను అనమాట. అంటే పదే పదే వెళ్ళకుండా ఏదైనా మెయిన్ది వన్ టౌన్లో తెచ్చుకోవాల్సింది ఉన్నప్పుడే మేమైతే వెళ్తామండి. ఆ వెళ్ళినప్పుడే ఏమేమి కావాలా అన్నది మేమైతే తీసుకొచ్చేస్తాము. ఇప్పుడైతే నాకు మీకు ఏం తెచ్చానో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఈ టబ్లో అయితే నేను తీసుకొచ్చా పచ్చళ్ళు అయితే కలపడానికి.
ఎంత పడినాయి అమ్మా అది?
ఇది 250 పడినట్టు ఉంది ఒక్కొక్కటి. ఇది
రెండింటికి రేట్ డిఫరెన్స్ ఉంది. ఇది అన్బ్రేకబుల్ అండి. దీని మీద ఎక్కి కూర్చున్నా పడుకున్నా సరే ఎరగదనమాట, అంత గట్టిది ఇది.
ఎందుకు బెడ్ మీద పడుకో?
ఆహా నిజమే, ఇది చాలా గట్టిగా ఉండిద్ది, అసలు పగలదు అది. అది పగిలిద్ది కానీ
అవును, దీని మీద పడుకోవడం ఎందుకు, బెడ్ మీద పడుకోవచ్చుగా అంటున్నా.
కూర్చుంటాం ఎప్పుడైనా రొయ్యలు నరాలు తీసినప్పుడు దాని మీద కూర్చుంటే నీకు ఫ్రీగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు డిఫరెంట్ అనమాట. ఇది అన్బ్రేకబుల్, ఇది బ్రేకబుల్, అంతేనా?
బ్రేక్అవుట్
రెండు డబ్బులు అయితే తీసుకున్నా. ఎందుకు కాదు,
మనకి పెద్దవి కావాలి కలపడానికి, అవి చిన్నవి అయిపోయినాయి కదా.
పెద్దవి కావాలి, దానికి తోడు మనకు పెద్దవి కావాలి. ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాం అనమాట. అంటే ఫ్యూచర్లో ఇవి కూడా సాలకపోవచ్చు, తర్వాత అయితే తీసుకుంటాం అవి. ఇప్పుడు మనం ఎంత చెట్టుకు అంత గాలి కాబట్టి మనకి సరిపోయినవి అయితే తీసుకోవాలి.
ఇదేంటిది
ఇప్పుడు ఇదైతే మనం రొయ్యలు కానీ చేపలు కానీ కడుక్కోవడానికి బాగుండిద్ది అని చెప్పి ఇది కూడా అన్బ్రేకబుల్ అండి. ఇదైతే తీసుకున్నా నేను, నాకైతే చాలా నచ్చింది. నేను ఏమేమి తీసుకున్నాను అన్నది మీకు చూపిస్తున్నా. వన్ టౌన్ అయితే వెళ్ళి ఇంకా మిగిలినవి అయితే ఒక మిక్సీ జార్ అయితే బాగు చేయించుకున్నా. ఇంకా మార్కర్లో
చూపించు.
వడియాలు అయితే తీసుకున్నా. మా ఆయనకి చాలా ఇష్టం అండి వడియాల కూర అంటే, నాకు కూడా చారు పెట్టుకొని వడియాల కూర వండితే సూపర్ అసలు.
సైలెంట్గా ఎప్పుడు తీసేసుకుందో నాకు తెలియకుండా
ఇది ఎందుకు తీసుకున్నా అంటే నాకు ఒక హార్ట్ టచింగ్ సందర్భం ఒకటి చెప్తా అండి. చిన్ని బాబు ఉన్నాడు కదా, మా చిన్ని బాబు చిన్నోడు, వాడైతే మొన్న వచ్చి నాకేం చెప్పాడంటే, అమ్మా నేను బక్కగా అయిపోతున్నా, నాకు జీడిపప్పు బాదం అవన్నీ తీసుకురా, నేను పాలు తాగుతా పొద్దున్నే అంటే. అవేమి మీకు చాలాసార్లు వీడియోలో చెప్పా కదండి, నేను ఉప్మాలో వేసిన, పులిహోరలో వేసిన, ఎందులో వేసినా తినరండి, తీసి పక్కన పెట్టేస్తారు. ఇంకా వాడే నన్ను అడిగేసరికి ఇంకా నాకు ఇవేమి గుర్తు రాలేదు, ఈ రేట్లు గీట్లు అసలు ఏం గుర్తు రాలేదు. నేను మా ఆయన కూడా అడగలేదు. ఇంకా సర్లే అని తీసుకున్నా, ఎందుకంటే వేస్తే తినరండి మామూలుగా. వాడే అడిగాడు, నిజమే వాడు అంటే చదువుకునే పిల్లలు కదండి, ఎక్కువ వాళ్ళకి ప్రెషర్ పడిపోతుంది. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ అయితే తీసుకున్నా, వాడు తింటే కనుక మళ్ళీ ఈసారి తీసుకుందామని ఒక 200 గ్రామ్స్ అయితే నేను ఇవి తీసుకున్నాను అనమాట.
ఇది చేశాడా?
ఇది మా ఆయన పాపం గంట సేపు నుంచి పట్టుకున్నాడు. ఇది నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయిద్దండి ఇంట్లో మిక్సీ జార్. ఇది లేకపోతే చెయ్యి విరక్కొట్టుకున్నట్టే. ఇంకా ఇది తీసుకెళ్తే 20 రూపీస్ తీసుకుని అయితే చేశాడండి. అబ్బాయి చాలా బాగా చేస్తాడు. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా, మంచిగా చేస్తాడు. ఇంకేమైనా ఉన్నాయా? ఇవైతే మార్కర్స్ అండి. నేను ప్రైజ్లు అవి రాయడానికి ప్యాకెట్స్ మీద, అలాగే అడ్రస్లు అవి రాయడానికి అనమాట. ఇంకా తీసుకున్నా. ఇంక ఇక్కడ 1, 2 తేవడం ఎందుకని నేను అక్కడ స్టేషనరీలో తీసుకున్నాను అనమాట. ఇది వన్ టౌన్లోనే. వన్ టౌన్లో అంటే ఇక్కడికి అక్కడికి సగానికి సగం డిఫరెన్స్ ఉంటుందండి.
ఈ స్టిక్కర్లు పెట్టి
ఇవైతే ప్రైస్ స్టిక్కర్లు రాసుకునేవండి.
ఈ అందులో పెడతారు.
ఇవైతే ట్రాకింగ్ కోడ్స్లేండి అవి.
ఇంకెంతే ఇంకేం లేవు. కొరియర్కి వేసాం కదండి మనం పికిల్స్, ఈ ట్రాకింగ్ కోడ్స్ అనమాట.
అవి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవైతే పికిల్ ప్యాకింగ్ కవర్స్ అయితే తీసుకున్నాము. ఇవన్నీ మీతో కొంచెం మాట్లాడాలి, నేను ఇవన్నీ చూపించాక మాట్లాడతాను.
ఓకే, ఈ కవర్స్ ఎందుకు అవి అందులో ఉన్నాయి, పట్టే పెట్టి.
అదేలే కవర్స్ అయితే తీసుకున్నాం, తీయట్లా బయటికి. ఇప్పుడు ఇదైతే నేను డబ్బా దేనికైనా ఉపయోగపడిద్దని, నేను కారం ఆడేస్తున్నా కదండి, అందుకనే ఇది ఈ డబ్బా అనుకో ఈజీగా తీసుకెళ్ళొచ్చని ఈ డబ్బా తీసుకున్నాను అనమాట. ఇది మినిమం వచ్చి ఒక 15 కేజీల కారం అట్లా పట్టొచ్చు.
మనం సేల్ కూడా పెట్టాంగా, మరి మనం స్టాక్ పెట్టుకోలేదు.
సేల్ పెట్టాం కాబట్టి నాది ఎప్పటికప్పుడు అయిపోతుంది. నిన్న కారం వీడియో చేశాను, నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు కారం అయితే సరిపోలేదండి, మళ్ళీ ఇంకా మిల్లుకి ఇచ్చాము. మిల్లుకి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వస్తుంది, మా బాబు వెళ్ళి తీసుకొస్తాడు. నేను ఇప్పుడైతే ప్యాకింగ్ ఉంది, అది కూడా నాకు 15 కేజీల వరకు ఉందా? అది నిన్నటిది అయిపోగా 15 కేజీల వరకు అయితే ప్యాకింగ్ ఇప్పుడు ఉందండి, రేపు ఇవ్వాల్సింది నేను. ప్లస్ ఏంటంటే నిన్న ఒక్కరే 6 కేజీలు తీసుకున్నారండి. అసలు వాళ్ళైతే అసలు జబర్దస్త్ రివ్యూ ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్ ఉందని హైదరాబాద్ నుంచి చాలా బాగుందని చెప్పారు కారం. Thank you so much అండి. ఖచ్చితంగా నా వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తారు, అందుకే నేను వీడియోలో చెప్పేస్తాను అనమాట. Thank you so much అండి. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, చాలా బాగుంది మా కారం చాలా బాగుందని చాలా చెప్పారండి. వాళ్ళు 2 కేజీలు పికిల్స్, 6 కేజీలు కారం ఆర్డర్ చేసుకున్నారనమాట. అసలు నిజంగా చాలా బాగుందండి. అసలు చాలామంది అండి ఈ మధ్య స్పైసీ ఎక్కువ తినట్లేదు, తక్కువ తక్కువ తింటున్నారు. అంటే మనిషికి అంటే ఒక్కరికి ఒక రకంగా, కొంతమంది కొద్దిగా ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కారం తినలేరు. కొంచెం మామూలు ఏజ్ వాళ్ళు అంటే ఎక్కువ స్పైసీ తింటారు అనమాట. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఈక్వల్గా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఉప్పు ఎవరికైనా కొద్దిగా తగ్గింది అనిపిస్తే కనుక దయచేసి కలుపుకోండి. ఎందుకంటే అందరికీ ఉప్పు వేసేస్తుంటే పెద్ద వయసు వాళ్ళు, నాకైతే నా 90% పెద్దవాళ్ళే ఉన్నారండి.
ఎక్కువ మంది మన
80+, 70+, 60+.
వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడే చెప్తున్నారు అనమాట, కొంచెం ఉప్పు కారం తగ్గించేయమ్మా అని.
వాళ్ళే
మామూలు వాళ్ళు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే పిల్లలు తింటారు కదా కొంచెం తక్కువ వేయండి అంటున్నారు.
చెప్తున్నారు.
అంటే ఎక్కువ వేస్తే మనం తగ్గించుకోలేము.
లేదు అంటే కనుక, లేదండి సంజు గారు మాకు అంత స్పైస్ కావాలి ఎట్లా అంటే, మీరు 1 కేజీ 2 కేజీలు అలా ఆర్డర్ పెట్టుకుంటే మీకు సపరేట్గా చేసిస్తాను. మీకు ఏ ఆయిల్ కావాలంటే అదే ఆయిల్తో చేసిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఆయిల్ అంటున్నారు అంటే ఆయిల్ మీరు ఎక్స్ట్రా ఆయిల్, నేను ఇప్పుడు పల్లి ఆయిల్ వాడతా, అంతవరకు అయితే నేను చేస్తానండి. ఇంకా మీరు ఇంకా మంచి ఆయిల్ ఏదైనా కావాలంటే ఆయిల్ కాస్ట్ మీదేనమాట. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే మీకు 2 కేజీలు అట్లా చేయాలంటే కనుక సపరేట్గా మంచిగా చేసిస్తాను. ఓకేనా? మీకు ఎట్లా కావాలంటే అట్లా.
హాఫ్ కేజీ అలా మాత్రం అడగమాకండి.
అట్లా అంటే అందరితో కలిపి,
సపరేట్గా చేయాలంటే హాఫ్ కేజీ అది కొంచెం ఇబ్బంది అయిపోద్ది. అన్నీ యాపడం అన్నీ కూడా సపరేట్గా చేయాలన్నమాట. అది హాఫ్ కేజీ అయితే చేయలేమండి.
అందరితో, అందుకని అందరితో కలిపి చేస్తున్నాం అంటే ఏముండదండి, జస్ట్ కొంచెం ఉప్పు కొంచెం తగ్గిద్ది అంతే. ఓకే కాదు, మీరు ఆ ఉప్పు తినే వాళ్ళైతే ఓకే, లేదంటే తగ్గిన వాళ్ళైతే జస్ట్ కొంచెం కలుపుకోండి అంతే. ఓకేనా? లేదు ఇక మాకు సపరేట్ చేయండి అంటే మేము సపరేట్గా చేస్తాం. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు చెప్పండి. ఇప్పుడు ఇవైతే నేను
ఇంట్లోకి
ఇంట్లోకి, అలాగే మన లోకల్లో ఎవరైనా, నేను బయట ఆర్డర్స్కి అయితే ఇవి తేలేదండి, ఎందుకంటే మీకు ఇది పంపించిన ఆగదు. ఇంట్లోకి అంటే నేను ఏం చేస్తానంటే కొన్ని నిల్వ పెట్టేసుకుంటాను నేను చేసేటప్పుడే. అది కొత్తగా ఏదైనా చేశాను అనుకోండి, పెట్టుకుంటే ఇది ఎప్పుడు ఎన్ని రోజులు ఆగుతుంది అనేసి మేము పెట్టేసుకుంటాం అనమాట. దాన్ని బట్టి టెస్టింగ్ కోసం దాన్ని బట్టి మీకు మీ ముందుకు తీసుకొస్తాను అనమాట.
టెస్టింగ్ కోసం.
అందుకోసమని ఈ డబ్బాలు తెచ్చుకున్నాను నేను. ఇంకా ఇది పోతే ఇది నేను ఇంట్లోకి తెచ్చుకున్నానండి, పోపుల డబ్బా నాకు చాలా నచ్చింది ఇది.
ఇదేంటమ్మా అంత రేట్ వేసారు?
అంటే ఇది కూడా అన్బ్రేకబుల్, మంచిది, అంటే ప్లాస్టిక్ మంచిది
ఇదే ఇన్ని క్లిప్పులు తీసి తీయాలంటే లేట్ అయిపోద్ది కదా పద్దాక.
కదా. ఆయిల్ పెట్టుకొని పొయ్యి మీద ఇవన్నీ తీసేటప్పుడు అది మాడిపో
మొత్తం అన్ని ఒకటి తీసి పెట్టుకునేటట్టు నువ్వు అక్కడ చూసుకోవాలి. అలాంటివి ఇవన్నీ క్లిప్పులు చుట్టూతో ఉన్నాయి.
అంతే అంటావా?
మొత్తం అన్నీ తీయాలి, మొత్తం అన్నీ పెట్టాలి.
పర్లేదులే, అంటే ఫస్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి, ఈజీగానే ఉంది.
పెట్టేటప్పుడు ఈజీగానే ఉందా? ఓకే అయితే.
ఓకే అండి, పోపుల డబ్బా అయితే తీసుకున్నా. ఇకపోతే ఈ చాట, ఈ చీపురు, ఈ సంత మాకేంటి అనుకుంటున్నారా? ఈ చాటకు ఒక స్టోరీ ఉందండి, మళ్ళీ చిన్ని బాబు స్టోరీనే ఉంది. నేనైతే 2 సార్లు డీమార్ట్లో మంచి చాటలు తెచ్చాను. వాడు ఏం చేశాడండి, నేను డస్ట్బిన్ మీద మామూలుగా ఇట్లా పెట్టేస్తాను అనమాట. అంటే కింద పెడితే గబుక్కుని తొక్కితే పగిలిపోద్దని ఇట్లా పెట్టేస్తాను అనమాట. వాడు 2 సార్లు చెత్త అబ్బాయి వచ్చినప్పుడు చెత్త బండిలో వేసేసాడండి.
ఎప్పుడైనా ఏదన్నా పనిలో ఉండి చెత్త పారేసిరమ్మా అంటే చాటతో సహా వేసేస్తాడు.
అట్లా చేస్తాడు వాడు 2 సార్లు, అది కూడా ఈ నెలలోనే, పోనీ ఎక్కువ గ్యాప్ కూడా కాదు, అట్లా చేశాడు అనమాట. అందుకని ఈ చాట్ తీసుకున్నా. ఇకపోతే ఇవేంటంటే ఇవైతే ఇప్పుడు చెప్పాను కదండి, కొత్తగా కారం పెట్టాను కదా, అంటే వేయడానికి ఈజీగా ఉంటుందని ఇది తీసుకున్నా. మా ఆయన అయితే
ఆహా, దీంట్లో తీసి ఇయ్యాలి కదా కారం.
తీసేయడానికి తీసుకున్నా. పికిల్స్ ఎక్కువ మా ఆయన ప్యాకింగ్ చేస్తారు కాబట్టి ఆయన ఇవి తీసుకున్నారండి.
ఇది కూడా నాకు తెలిసి కారంకే ఉపయోగపడుద్దేమో.
ఈ చిన్నది అంటే నువ్వు మరి దేనికి వేసుకుంటావు అంటే?
ఇది నువ్వు ఉప్పులు కారాలు వేసుకుంటారు ఉపయోగపడుద్ది.
అంటే నేను ఇంకా
మూడు తీసుకున్నాం, ఏది యూజ్ అయితే అది వాడుకోవచ్చు అని మూడు సైజులు.
అంటే నేను ఇంకా ఏదైనా సపరేట్ సపరేట్ చేసి పెట్టేసుకుంటా. అంటే కొలతలకి ఇవైతే నేను ఒక పర్పస్ మీద తీసుకున్నానండి. ఎందుకంటే ఈ పికిల్స్ కొలతలకు కూడా మనం ఇది పెట్టుకోవడం బెటరు. నేను వీటికి కూడా డబ్బాలు కూడా నేను సపరేట్ పెట్టేసుకుంటా. ఎందుకంటే పికిల్స్ కలిపేటప్పుడు మనకి ఈజీగా ఇలా వేసేసుకున్నామంటే కొలత ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇది తీసుకోవడం జరిగింది. ఇకపోతే ఈ డబ్బా చెప్పాను కదా, ఇది కారం ఆడించేయడానికి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఈజీగా ఉంటుందని ఇక ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వీడికి ఇదే ఇచ్చి పంపించాలి. ఇంకా వాడు టైం చూస్తున్నాడు, కారం ఎప్పుడు తేవాలి, ఇంకా ఇవన్నీ ఎప్పుడు తేవాలని చూస్తున్నాడు.
ఓకే, ఇవాళ అయితే ఈ షాపింగ్ అయితే సరిపోయిందండి.
ఓకే ఫ్రెండ్స్,
అంటే ఇవాళ పిక్కలు అయితే ఏం చేయలేదన్నమాట. రెస్ట్ తీసుకుందాం అనుకుంటే రెస్ట్ అనేది లేదు. ఇక ఏదో ఒక పని అయితే ఉంటుంది. పొద్దున్నుంచి ఆర్డర్లు అవి ప్యాక్ చేయడం, అవి తీసుకెళ్ళి కొరియర్కి ఇవ్వడం, తర్వాత ఏమో వన్ టౌన్ వెళ్ళాం, ఇవన్నీ కొనుక్కొచ్చాం.
ఉంటున్నాయి ఆర్డర్స్.
టైం వచ్చేసి 7:30 అయిపోయింది అనమాట. పిల్లలు కూడా వచ్చేసారు.
వచ్చేసారండి. ఇక అదండి. సరే అండి, ఈ విషయం అంతా పక్కన పెడితే మీకు విషయం చెప్పాలి అనుకున్నాను కదండి నేను. ముందుగా అయితే మన దగ్గర పికిల్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నేను మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే చాలా మంచి మంచి రివ్యూస్ ఇచ్చారు. Thank you so much. అలాగే మళ్ళీ రిటర్న్గా వస్తున్నాయి. అంటే తీసుకున్న వాళ్ళే రిటర్న్గా మళ్ళీ ఆర్డర్స్ పెడుతున్నారు అనమాట.
అంటే ఫస్ట్ వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడైతే చెప్పారండి, ఫస్ట్ టైం కదా టేస్ట్ ఎలా ఉండిద్దో తెలియదు కదమ్మా, ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇవ్వు ముందు, కాకపోతే మాకు ఎక్కువే కావాలి, ముందు హాఫ్ కేజీ హాఫ్ కేజీ పంపించు, టేస్ట్ చూసి మేము మళ్ళీ బుక్ చేసుకుంటాం, బాగుంటే కనుక ఎవరైనా బాగుంటే చేసుకుంటారు, బాగోకపోతే రెండోసారి అయితే బుక్ చేయరండి. అలాగే వాళ్ళు మన దగ్గర ఆర్డర్ పెట్టుకొని తీసుకున్న వాళ్ళు వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత ఫోన్ చేసి చాలా బాగుందమ్మా అని చెప్పి అప్పుడు మళ్ళీ మిగతా ఐటమ్స్ అవి వాళ్ళు ఎక్కువ ఎక్కువ అయితే ఆర్డర్ అయితే ఇప్పుడు చేశారు.
మంచి మంచి ఆర్డర్స్ అయితే చేస్తున్నాడు. అంటే రిపీటెడ్గా చేసేవాళ్ళు చాలా మంచి ఆర్డర్స్ ఇస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు టెస్ట్ చేసుకున్నారు. అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఒక 1 వీక్లోనే మనది 100 దాటేసాం ఆర్డర్స్ అయితే. చాలా అంటే చాలా హ్యాపీ. అంటే నేను స్టార్ట్ చేయడం ఎట్లా చేశానంటే, మా లాంటి వాళ్ళకి ఎవరు ఇస్తారబ్బా, సరే చూద్దాము, ఒకవేళ అయితే అయిద్ది, లేదంటే పోనీ అప్పుడు చూద్దామని అనుకున్నా. కానీ నిజంగా మీరందరూ చాలా మంచి మనసు అండి. అసలు నిజంగా మా మా అంటే కొంచెం ఇలాంటి చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారు అని నిజంగా మీరు నిరూపించారండి. Thank you so much. మంచి మంచి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. అసలు నిజంగా మా శక్తికి మించింది మేమైతే చేస్తున్నాము, కానీ టేస్ట్ అట్లనే ఇస్తున్నాం. హైదరాబాద్ నుంచి అయితే వచ్చినాయండి రివ్యూస్. అసలు దాన్ని అయితే వర్ణించలేము ఒక్కొక్కరి. నేనైతే వేస్తాను చూడండి, మనకి ఈ వీడియోలో వేస్తాను. రివ్యూస్ మన దగ్గర ఉన్నాయి. కొంతమంది తీసుకుని కొంతమంది అయితే పర్సనల్గా ఫోన్ చేసి చెప్పారు. కాకపోతే మరి నేను అలా అడగడం బాగోదు కదా, మీరు ఇట్లా అంటే మెసేజ్ పెట్టండి నేను
మనం అడిగి చెప్పించుకున్నట్టుండిద్ది అప్పుడు.
అంటే అందుకనే ఇంకా నేను వాళ్ళని అడగలేదండి ఫోన్ చేసినప్పుడు. చాలామంది అయితే పర్సనల్గా ఫోన్ చేసి చెప్పారు, మీ పికిల్స్ చాలా బాగున్నాయమ్మా, చాలా మంచిగా చేస్తున్నావు, మేము వీడియోస్లో కూడా చూస్తున్నాము, చాలా మంచిగా చేస్తున్నారు, ఏదైనా సరే మంచి లైవ్లోయే వాడుతున్నారు మీరు, అంటే పచ్చళ్ళ కంటే ఎట్లా పడితే అట్లా వాడతారు అని మేము అనుకునే వాళ్ళం. అసలు మా అంచనాలన్నీ తప్పుగా అయిపోయినాయి. మీరు నిజంగా చాలా మంచిగా చేస్తున్నారు. నాటుకోళ్ళు కానీ కొరమేన్లు కానీ, ఇప్పుడు ఈ బొచ్చ చేప తెస్తాం, అది కూడా లైవే తీసుకొస్తామండి, అన్నీ లైవే చేస్తాం అనమాట. చికెన్ కూడా చాలా మందికి డౌట్ ఉండేది. అంటే చాలామంది మనకి ముస్లిమ్స్ కూడా ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, హలాల్ చేపిస్తారా లేదా అని, అది కూడా మీకు ఒకరోజు వీడియోలో అయితే పెట్టానండి.
ఒకళ్ళైతే అడిగారండి. అంటే మనం వీడియో వాళ్ళ దగ్గర చేద్దామని అనుకోలా.
ఒక్కరు కాదు, ఈ మధ్య ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు ఈ వారం.
ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. మీరు ఎక్కడ తీసుకుంటున్నారండి మటను, చికెను హలాల్ చేస్తారా? మాకొకసారి చూపించండి అన్నారు. అందుకని చెప్పి మనం ఆయన దగ్గరైతే 15 ఏళ్ల నుంచి మనం అక్కడే తీసుకుంటాం. మటన్ గాని, చికెన్ గాని. ముస్లిమ్స్ అన్న వాళ్ళు అసలు హలాల్ చేయకుండా అమ్మరండి. అసలు వాళ్ళే అమ్మరు. వాళ్ళైతే ముస్లిమ్సే. వాళ్ళ దగ్గరే తీసుకుంటాం మనం మటన్, చికెన్ గూడా. మనం ఆర్డర్ దీని గురించని కాదు.
ఇప్పుడు కాదులేండి, దీని గురించి కాదు, మేము స్టార్టింగ్ నుంచి కూడా
మేము స్టార్టింగ్ నుంచి కూడా దగ్గర దగ్గర 15 ఏళ్ల నుంచి ఆయన దగ్గర అయితే మనం ఆయన షాప్ ఇక్కడ ఉండేది కాదు. ఫస్ట్‌లో రైల్వే స్టేషన్ పక్కన ఉండేది. మధురానగర్ స్టేషన్ పక్కన.
ఫ్లైఓవర్ పడడంతో.
ఆ ఫ్లైఓవర్ ఏశారు. ఇప్పుడు అదేసి కూడా 5 ఏళ్ళు అవుతుంది. స్టార్ట్ చేసి అప్పటి నుంచి అక్కడ దారి లేదు, ఆపేశారు. ఆయన షాప్ అయితే ఇప్పుడైతే ఇక్కడ పెట్టుకున్నారు. ఇప్పుడు మన ఇంటికి కూడా దగ్గరలో ఉందది. షాప్ కూడా మనం ముస్లిమ్స్ దగ్గరే తీసుకుంటాం. హలాల్ చేసిన చికెను నంబర్ 1 చికెన్ తీసుకుంటామండి. మటన్ గాని ఏదైనా మనం మంచిది వాడతాం. క్వాలిటీలో అయితే ఏది తగ్గించం. కొంతమంది కొంచెం మీ దగ్గర రేట్లు అయితే ఎక్కువున్నాయి అని గూడా అంటున్నారు. కాపోతే మనం ఒరిజినల్‌ది వాడేటప్పుడు దానికి మరి కాస్ట్ కూడా అలాగే అయిద్దండి. దానివల్ల అయితే మనదైతే కొంచెం రేటయితే ఎక్కువుంటే ఉండొచ్చు అనుకుంటున్నా నేను. ఒరిజినల్ నాటుకోళ్ళు ఇచ్చినప్పుడు మామూలుగా మీరు మార్కెట్‌లో అయినా కనుక్కోండి. రేటయితే డిఫరెన్స్ ఉండిద్ది. అలాగే మనకు కూడా అదే కాస్ట్ పడిద్ది. రేటయితే ఎక్స్‌ట్రా పడిద్ది. అందుకని చెప్పి దానికి రేటు తేడా ఉండిద్ది. కొరమేన్లు కూడా ఫామ్ కొరమేన్లు అమ్ముతారు. తీసుకోవాలంటే మనం అది తీసుకొని చెయ్యొచ్చు. కాపోతే ఒరిజినల్ కొరమేన్లు కాలువలో గానీ, ఇలా చెరువుల్లో పట్టినయి మనం అలా ఒరిజినల్ టేస్ట్ అనేది ఇవ్వాలని చెప్పి మనం ఆ కొరమేన్లు గానీ, ఆ కోళ్ళ కోసం గానీ అంత రిస్క్ తీసుకొని అవసరమైతే లాంగ్ ఎళ్ళి మరీ తీసుకొనైతే వచ్చి అయితే చేపిస్తున్నాం అనమాట. అదైతే మీరు దయచేసి కొంచెం అర్థం చేసుకోండి.
ఇంకేంటమ్మా?
ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నిన్నటి నుంచి అయితే కారం స్టార్ట్ చేసాం కదా మన పికిల్స్తో పాటు. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కటిగా అంటే మేము ఉన్నది ఇద్దరమేనండి, అంటే చూసుకోవాలి కదా, అంతా చేసుకోవడం అడ్జస్ట్ చేసుకోవాలి కదా, అన్నీ ఒకేసారి పెట్టలేదు. అందుకని నిన్నటి నుంచి అయితే కారం స్టార్ట్ చేసాము. ఇక రేపటి నుంచి ఏంటంటే మీకు చెప్తున్నా నేను, గోంగూర చికెన్ పికిల్ మనకు అవైలబుల్ ఉంటుంది. అంటే మీ ఆర్డర్స్ ప్రకారం నేను చేసిస్తా, అమేజింగ్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. మేము ట్రై చేసిన తర్వాతే మీకు ముందుకు తీసుకొస్తాం, అందుకే మీకు ఫస్ట్ నుంచి ఏది చెప్పలా. గోంగూర చికెన్ మనకి అవైలబుల్ ఉంటుందండి. గోంగూర చికెన్ పచ్చడి, అలాగే గోంగూర రొయ్యలు పచ్చడి, గోంగూర బోటి పచ్చడి, ఇవన్నీ మేము ట్రై చేసామండి. ట్రై చేసిన తర్వాతే మీకు తీసుకొస్తున్నాం అనమాట.
ఇవన్నీ కూడా మేము రాసుకున్న ఆర్డర్లో అయితే మొత్తం ఇంకా ఉన్నాయండి లిస్టు. ఇంకా అవి కూడా రివీల్ చేయలేదు మీకు.
చేయలేదు, ఒక్కొక్కటిగా చేస్తాం.
కాకపోతే మేము ఫస్ట్ అన్నీ పెట్టకూడదు, మనకు అసలు ఎలా వెళ్తుంది, మన ప్రాసెస్ ఏంటి, ఎంతవరకు చేయగలం అన్నది చూసుకోవడానికి మీకు వాట్సాప్లో లిస్ట్ కూడా మేము తక్కువే పెట్టాము. కాకపోతే ఇంకా చాలా ఉంది, ఇప్పుడు కూడా రివీల్ చేయలేదు కొన్ని.
ఇంకా చాలా ఉన్నాయి, చేయలేదు.
నిదానంగా మనం చేసేదాన్ని బట్టి చేసుకుని వెళ్దాం అని చెప్పి అన్నీ చెప్తున్నాం అన్నమాట. అది
అది అండి. మీకు ఎవరికైనా అంటే గోంగూర ఎందుకు పెట్టామంటే గోంగూర అంటే ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకని చెప్పి నేను చెప్తున్నా, మీ ఆర్డర్ ప్రకారం మినిమం ఎవరు ఆర్డర్ అంటే ఒక కేజీ అట్లా ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా చేసిస్తానండి. ఒక హాఫ్ కేజీ అట్లా అయితే కొంచెం కష్టం అవుతుంది, మమ్మల్ని అర్థం చేసుకోండి. కేజీ గోంగూర చికెన్ పికిల్ ఆర్డర్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. గోంగూర అయినా, గోంగూర రొయ్యలైనా, గోంగూర బోటి అయినా పిక్కులు అద్రిపోద్ది. ఎందుకంటే మేము కొంచెం కొంచెం ట్రై చేసాం అనమాట, అమేజింగ్ వచ్చింది అసలు టేస్ట్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే రేపు నుంచి అవైలబుల్ ఉంటాయి మనకి మన ఛానల్లో. మీరు ఆర్డర్ చెప్తే మీకు ఈరోజు ఆర్డర్ చేస్తే రేపు రెడీ చేసి కొరియర్కి వేసేస్తాం అనమాట. అదండి ఈ విషయం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే ఏంటంటే చాలామందికి నేను అవుట్ ఆఫ్ వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నా. అంటే లోకల్ వాళ్ళకి మనకు కేజీ నుంచి ఫ్రీ ఇచ్చాం కదండి. అవుట్ ఆఫ్ వాళ్ళు ఏంటంటే మాకు ఎక్స్ట్రా పడిపోతుందండి.
ఇప్పుడు బెంగళూరు, చెన్నై, సూరత్, కోల్కతా, ఢిల్లీ, ముంబై ఇవి ఇక్కడ నుంచి కూడా మనకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. మనం పంపించాం ఆల్రెడీ చాలా మందికి.
350, 350, 300, 350 అలా ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుంది. లేదంటే ఒకవేళ ఎవరైనా డౌట్ ఉండేవాళ్ళు కొంచెం కనుక్కోవచ్చు, కొంచెం అది అర్థం చేసుకోండి. అంటే మనం ఇచ్చే ప్రైస్కి ఇలా అవుట్ ఆఫ్ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కొరియర్ ఛార్జ్ మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది.
కొరియర్ ఛార్జ్ అయితే
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన ఆంధ్ర, తెలంగాణ ఏదైనా కానీ మీకు ఫ్రీ డెలివరీ చేస్తామన్నమాట. ఇంకా అదండి విషయం. ఇప్పుడు మన దగ్గర చికెను, మటను, రొయ్యలు, చేపలు, నాటుకోడి, కొరమేను, ఇవి కారం ఇవన్నీ ఎట్లయితే అవైలబుల్ ఉన్నాయో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఉంటే, కాకపోతే మీకు 3 డేస్ పడుతుంది. ఎందుకంటే మీరు ఆర్డర్ చేసిన తర్వాతనే మీకు ఫ్రెష్గా చేసిస్తామన్నమాట. ముందు మా దగ్గర మేము చూపించేదల్లా ఆల్రెడీ ఆర్డర్స్కి వచ్చి మీకు చూపిస్తాం అనమాట. మీరు ఆర్డర్ చేసిన తర్వాత మేము చేసిస్తాము. 3 డేస్ అయితే పడుతుంది, ఇది గమనించండి. ఇంకా ఇక్కడ నుంచి గోంగూర చికెన్, గోంగూర బోటి, గోంగూర రొయ్యలు కూడా పిక్కులు అండి అవైలబుల్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అద్దరిపోద్ది. అవి అయితే మాత్రం మినిమం కేజీ ఆర్డర్ చేసుకోవాలి.
లేదంటే కనుక అది హాఫ్ కేజీ ఆర్డర్ చేసుకొని మిగిలిన హాఫ్ కేజీ ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? అట్లా అనమాట. అదండి విషయం. నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పేశాను. ఇక అలాగే ఇంకొకసారి అయితే మీ అందరికీ, ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. రిపీటెడ్గా మళ్ళీ ఇస్తున్నారు. రిపీటెడ్గా వచ్చే ఆర్డర్స్ అసలు దుమ్ము దులిపేస్తున్నారండి. Thank you so much. అంటే ముందు టెస్టింగ్ కోసం తీసుకున్నారనమాట.
దానిలో వచ్చే కిక్కే వేరా.
వేరు నిజంగా రిపీటెడ్గా వచ్చే ఆర్డర్స్ కిక్కే వేరబ్బా నిజంగా.
ఫస్ట్ టైం తీసుకొని వాళ్ళకి నచ్చితేనే రెండోసారి ఆర్డర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి నచ్చి బాగుందని చెప్పి మరి మళ్ళీ ఆర్డర్ చేశారంటే అప్పుడు ఆనందం మామూలుగా ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, అదే అండి. ఇక కారం విషయానికి వస్తే కారం అవన్నీ ఆడించేది ఎప్పుడైనా ఒకసారి అయితే నేను చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడైతే మాకు కొంచెం బిజీ ఉంటుంది కదా. మీకు మంచిదే నేను ఇస్తానండి. ఏది కూడా మీ దగ్గర నుంచి నేనైతే మాట రానివ్వను. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగానే మీరు ఎంజాయ్ చేస్తారు.
ఇది కూడా మీరు టెస్ట్ చేసుకోండి. ఫస్ట్ 1 కేజీనే ఆర్డర్ చేయండి.
1 కేజీ ఆర్డర్ చేసుకొని మీకు నచ్చితే రిపీట్ మళ్ళీ పెట్టుకోండి.
నచ్చితే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి. కంపల్సరీ నచ్చిద్ది కారం అయితే.
నేను ఏదైతే నిన్న కారం ఆర్డర్ పెట్టామో వాళ్ళు మళ్ళీ 10 కేజీల కారం ఆర్డర్ చేసుకున్నారండి. అంటే అట్లా ఉందన్నమాట. కారానికి కారం, టేస్ట్కి టేస్ట్, కలర్కి కలర్. కలర్ అంటే మళ్ళీ అట్లా పిచ్చి పిచ్చి ఏమండి, మంచివే. మనం ఏమి అందులో కలిపేది, కల్తీ కలిపేది ఏమీ ఉండదండి. మంచి మిరపకాయలు తీసుకుంటాం అనమాట. ఇక్కడికి వెళ్ళి షాపుల్లో తీసుకొస్తాము, వన్ టౌన్లో కానీ గొల్లపూడిలో కానీ అలా మాకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకొచ్చి మేము డైరెక్ట్గా ఆడిచ్చేసుకుంటాం, మిల్లుకి ఇచ్చేసి అనమాట. ఒక రోజంతా ఎండలో పెట్టేసి ఆడించేసుకుంటాం అనమాట. అదండి. మీకు నచ్చితేనే ఫస్ట్ 1 కేజీ ఆర్డర్ పెట్టుకోండి, నచ్చితేనే మళ్ళీ తీసుకోండి. ఓకేనా?
ఓకే, అయితే లెంత్ అయిపోతుంది.
ఇకైతే అది ఫ్రెండ్స్.
లెంత్ అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక అయితే అది వీడియో ఇవాళకి. మరి నాకు రేపైతే 10 కేజీలు చికెన్ బోనేగా చికెన్ బోన్ అయితే ఉందండి.
బోన్ బోన్.
నేను రేపు అది రెడీ చేసుకోవాలి. ఇవాళకి ఇదైతే వీడియో. మన దగ్గర అన్ని పికిల్స్ అవైలబుల్ ఉంటాయి. కాకపోతే మీరు చెప్పిన రోజు నుంచి మూడో రోజుకి ఎక్స్పెక్ట్ చేయండి. ఓకేనా?
మీరు ఈరోజు ఆర్డర్ వేస్తే రేపు అయితే రెడీ చేస్తామండి. రెడీ చేసిన తర్వాత రేపు కానీ లేకపోతే ఎల్లుండి పొద్దున్న కానీ వస్తే అవతల ఎల్లుండి మీకు వస్తుంది. 3 రోజులు అయితే కంపల్సరీ పట్టిద్దండి.
3 రోజులు కంపల్సరీ పట్టిద్ది.
కొరమేను నాటుకోడి అంటే ఇప్పుడు ఒక 10 కేజీలు ఆర్డర్ ఉంటే కనుక చేస్తామండి. చేసినప్పుడు మేము ఇంకొక 2 కేజీలు ఒక 3 కేజీలు ఎక్స్ట్రా చేసేస్తాం. ఎందుకంటే ఆ రోజు సాయంత్రానికి ఇంకా ఆర్డర్లు బుక్ అయిపోతాయి. ఈ కొరమేను
అంటే బుక్ అయినాయి కాకుండా వీడియో రిలీజ్ చేసిన తర్వాత అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఒక 3 కేజీలు
వాళ్ళ కోసం ఆ వీడియో రిలీజ్ అయ్యేసరికి ఇది ఖాళీ అయిపోద్ది, ఆర్డర్స్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆ వీడియో రిలీజ్ అయ్యేసరికి. మీరు కనుక కొరమేను నాటుకోడి అయితే కనుక మనం ఒరిజినల్లీ తేవాలి కాబట్టి దానికైతే కనుక కొంచెం టైం లేట్ అయిద్దండి.
ఉంటే వేసేస్తాం,
ఒక రోజు అయితే రెడీగా ఉంటే వేసేస్తాం, కానీ రేపు కాకపోతే ఎల్లుండి రెడీ చేసి వేస్తాం కాబట్టి అదైతే ఒక రోజు లేట్ అవుతుంది.
లేదంటే కనుక ఒక 3, 4, 5 డేస్ అట్లా పట్టిద్ది.
అవి రెండు మిగతా చికెను, మటను, చేపలు, రొయ్యలు ఇవంటారా ఏముంది, పొద్దున్న వెళ్ళి తీసుకొస్తే సాయంత్రానికి రెడీ అయిపోద్ది. రెండో రోజుకి మీకు వస్తుంది కూడా.
ఫ్రెండ్స్ నేను ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను అనమాట. ఇంకా నేను మా ఆయన కూడా చెప్పలా. నాకు ఈ రోజు కాల్స్ వచ్చినాయి, ఇద్దరు ముగ్గురు అయితే అడిగారు, మేడం మీరు మరి ఇన్ని చేస్తున్నారు కదా, కర్రీస్ కూడా ఏమన్నా మీరు చేస్తారా మేము చెప్తే కనుక అని. అంటే నాటుకోడి కర్రీస్ ఇవి అడిగారు అనమాట. 1 కేజీ 2 కేజీలు ఆర్డర్ పెట్టుకుంటాం మేడం, మీరైతే చేసిస్తారా మాకు అంటే ఖచ్చితంగా చేసిస్తామండి. లోకల్ వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా కర్రీస్ కూడా నేను ఖచ్చితంగా మరి నా చేతి వంట ఎట్లా ఉందో చూడాలనుకునే వాళ్ళు కర్రీస్ అండి అమేజింగ్ ఉంటుంది అసలు. నా ఏ కూర వండినా చేపల పులుసు అయితే అద్దరిపోద్ది అనమాట. ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్ ప్రకారం ఖచ్చితంగా చేసిస్తాము. ఈ లోకల్లో ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే కనుక, లేదా చిన్న చిన్నవి మీ ఇంట్లో ఏమైనా ఈ ఫంక్షన్స్ లాంటివి ఉంటే కనుక చిన్న చిన్నవి ఏమైనా చేసామంటే ఖచ్చితంగా చేసిస్తాం. కాకపోతే ముందుగా మీరు చెప్పాలి మాకు.
Only non veg.
Only non veg అండి, వెజ్ అయితే నేను చెయ్యను. ఓన్లీ అంత రిస్క్, వెజ్ అయితే కొంచెం రిస్క్ అండి. ఇవంటే వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. ప్లస్ మీరు దొరకనివి అడిగారు అనుకో నాన్వెజ్, అది నాటుకోడి కొరమేను, నాకు ఒక 5 డేస్ ముందు అట్లా చెప్పాలండి ఖచ్చితంగా. మీకు ఏ డేట్ కావాలంటే ఆ డేట్కి మేమైతే రెడీ చేసి అయితే పంపించేస్తాం. అమేజింగ్ ఉంటాయండి నాన్వెజ్ కర్రీస్ మాత్రం మా దగ్గర. నిజంగా మేము చెప్పామని కాదు, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు నచ్చిన వాళ్ళందరూ మరి మన నెంబర్ అయితే నేను ఆల్రెడీ ఇచ్చేస్తాను, 6300340014. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్స్ అయితే బుక్ చేసేసుకోండి అండి. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.